హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ మే డే. మే 1 అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం నేపథ్యంలో కరోనా వైరస్లోనూ తన ప్రాణాలను పణంగా పెట్టి దేశానికి సేవలు అందిస్తున్న శ్రామికులు అందరికీ Ammulu Presentation తరపున మే డే శుభాకాంక్షలు. కార్మికులకు 8 గంటల పని విధానం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ 1886 అంటే 1886 మే 1న చికాగోలోని హే మార్కెట్లో జరిగిన పోరాటాన్నే నేడు మే డేగా నిర్వహిస్తున్నాం. నాడు జరిగిన ఈ ఉద్యమానికి మద్దతుగా 4 రోజుల తర్వాత చికాగోలోని హే మార్కెట్లో భారీ ప్రదర్శన నిర్వహించారు. అది పోలీసులు కాల్పులు జరపడంతో ఈ ఘటనలో అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ మరణకాండను నిరసిస్తూ అనేక దేశాల్లో ఉద్యమాలు జరిగాయి. మే 1వ తేదీన కార్మిక దినోత్సవం నిర్వహిస్తున్నాము. అప్పటి నుంచి మే 1వ తేదీని ప్రపంచవ్యాప్తంగా అనేక ఉద్యమాలకు మే డే వేదికగా మారింది. మన ఇండియాలో 1923 అంటే 1923 నుండి ఇండియాలో మే డే నిర్వహిస్తున్నాం. కరోనా వల్ల గత ఏడాది నుంచి ఎంతోమంది శ్రమ జీవులు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు. వారిలో ధైర్యం నింపడం మన అందరి కర్తవ్యం. ఇది కష్టకాలం. కరోనా మన ఉపాధిని చిదిమినా ధైర్యంతో ముందుకు సాగుదాం. మంచి రోజుల కోసం ఎదురు చూద్దాం. రెట్టింపు ఉత్సాహంతో శ్రమిద్దాం. జీవితాన్ని మళ్ళీ వెలుగులతో నింపుకుందాం. శ్రమిద్దాం, శ్రమని గౌరవిద్దాం. చెమట చుక్క విలువను కాపాడుకుందాం. కలిసికట్టుగా మన హక్కులపై పోరాడుదాం. కార్మికులకు తమ హక్కుల కోసం రక్తం చిందించి పోరాడి సాధించిన రోజు ఈ మేడే. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కార్మికుల సోదరులకు శ్రీశ్రీ అందించిండ్రు ఆ రోజే. కరోనా మన ఉపాధిని చిదిమేసినా కానీ మన ధైర్యాన్ని సైద్ధాన్ని కాదు. మంచి రోజుల కోసం ఎదురు చూద్దాం. కార్మికుల చెమట కష్టం బంగారం కన్నా ఎక్కువ విలువైనది, వజ్రం కన్నా కాంతివంతమైనది, ముత్యాల కన్నా అందమైనది. కార్మికుల కష్టానికి ఫలితం దక్కిన రోజు, స్ఫూర్తిని రగిలించే రోజు, ప్రపంచవ్యాప్తంగా పండుగ రోజు ఈ రోజు. ఈ కరోనా సమయంలో కార్మికుడే రారాజు. కరోనా వెంటాడుతున్న ఏ రోజు విధులకు వెనకాడలేదు. వైరస్ భయపెడుతున్న ఏ రోజు కూడా నిర్లక్ష్యం చేయలేదు. మీ ప్రాణాలను పణంగా పెట్టి పనిచేస్తున్న ఓ పారిశుద్ధ్య కార్మికులారా, మీ అందరికీ మా సెల్యూట్. మా Ammulu Presentation తరఫున సెల్యూట్. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.